గుందిమల్ల, అలంపూర్ పక్కన గుందిమల్ల. ఇక్కడ ఈ కృష్ణానదిలో చేపలు పట్టడానికి వైజాగ్, కోవూరు నుండి వచ్చడానికి చిన్న చిన్న చేపలు పట్టడం జరుగుతుంది. ఆ చేపలు పట్టడం వల్ల మాకు జీవనోపాధి దొరుకుతలేదు. ఈ చిన్న చిన్న చేపలు జల్ల దొమ్మ అనేది చంపుతున్నారు చిన్నగా ఉన్నప్పుడే. చంపడంలో ఏం చేస్తుందంటే మాకు పెద్ద సైజు కాకముందుకి వీళ్ళు చిన్న చిన్న చేపలు పట్టేసి నాలుగు ఒక్కొక్కరు వచ్చేసి రోజు లక్ష రూపాయల దాకా సంపాదిస్తున్నారు. ఆ చేపలు పట్టడంలో మహారాష్ట్ర అక్కడ పట్టడంలో కేజీ నాలుగు వందలు అమ్ముతున్నారు. ఆ చేపలు పట్టడంలో మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అది పట్టించుకోవాలని అధికారులను కోరుతున్నాం.
జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ మండలం గుందిమల గ్రామం. నా పేరు లక్ష్మణ్ నాయుడు. ఈ వైజాగ్ నుంచి, కోవూరు నుంచి, విజయవాడ నుంచి ఈ అడవిలో నిషేధం ఉంది. అయినా వాళ్ళు తొలకొచ్చి చిన్న చిన్న చేపలు చంపుతున్నారు. ఈరోజు మేము కూడేళ్ళగడ్డకు వచ్చినాము, లైవ్లో చూస్తున్నాము కదా. ఈ చేపలు చంపడం వల్ల మాకు జీవనోపాధి లేదు. ఇంకోటి సన్న చేప చంపడం వల్ల జాలర్లకు చాలా ఇబ్బంది అయిపోయింది. సన్న చేప చంపడం వల్ల లావు చేప నెగడుతారు. పోయిన సంవత్సరం సీడ్ ఇచ్చినారు, మత్స్యశాఖ డిపార్ట్మెంట్ వచ్చి సీడ్ ఇచ్చినా కూడా ఆ సీడ్ ఇంతవరకు నెగడలేదు. ఒక రెండు నెలలనే చంపేసినారు ఆ సీడ్ని. కాబట్టి అధికారులు పట్టించుకోవాలని కోరుతున్నాను.